హలో పిల్లలు, ఈరోజు మనము తెలుగు వర్ణమాల నేర్చుకుందాం. తెలుగు వర్ణమాలలో అచ్చులు, హల్లులు ఉంటాయి. అచ్చులు: ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. హల్లులు: క, ఖ, గ, ఘ, ఇ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, అల, అక్ష.
రా బండిరా అని కూడా అంటారు.